హాయ్ అండి అందరికీ. ఈరోజు నా రెసిపీ వచ్చేసి ఉగ్గాని అండి. ఈ ఉగ్గాని నేనైతే మరమరాలు ఉప్మా అని కూడా అంటూ ఉంటాను. ఈ ఉగ్గాని కోసం అయితే నేను ఒక 400 గ్రాములు మరమరాలు తీసుకొని శుభ్రంగా కడిగి జల్లబుట్టకైతే వేసుకున్నాను. ఇప్పుడు పొడి తయారు చేసుకున్నాము. ఒక 6 ఎండుమిర్చి, పుట్నాలు ఒక 6 స్పూన్లు, జీలకర్ర, ఎల్లిపాయలు ఒక 4 వేసుకొని పొడి చేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. ఒక 6 పచ్చిమిర్చి కూడా ఒక చెక్కలుగా చేసుకొని పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు కలబెట్టుకొని ఒక 2 స్పూన్లు అయితే నూనె వేసుకొని సన్నగా తరిగిన ఉల్లిగడ్డలు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, అంతే ఒక హాఫ్ స్పూన్ శనగపప్పు కూడా వేసుకొని ఇవన్నీ వేగనీయాలి. కొంచెం వేగాక పసుపు కూడా వేసుకున్నాము. పసుపు కూడా వేసుకొని సిమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలండి, మాడకుండా. పసుపు కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఒక 2 టమాటాలు మిడిల్ సైజులో కట్ చేసుకొని వేసుకోవాలండి. వేసుకొని బాగా వేగనివ్వాలి. ఇవి వేగుతుండగా ఇప్పుడు ఇందాక కచ్చపచ్చగా దంచుకున్న పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదండి, అది కూడా వేసుకొని ఉప్పు కూడా వేసుకుంటే టమాటాలు తొందరగా ఉడికిపోతాయండి. ఉప్పు కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడైతే ఇట్లా చేయడం వల్ల టమాటాలు మంచిగా ఉడుకుతాయి. చూసారా, టమాటాలు ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందాక కడిగి ఆరబెట్టుకున్న మరమరాలు అయితే దీంట్లో వేసేసుకున్నాము. అన్ని మరమరాలు వేసేసుకున్నాక ఇందాక తయారు చేసుకున్న పుట్నాల పొడి ఉంది కదండి, ఒక 6 స్పూన్లు అయితే అయిందండి అది. ఆ పొడిని కూడా వేసేసుకున్నాము. వేసుకొని మొత్తం తాలింపు మొత్తం ఈ మరమరాలకు పట్టేలాగా కలుపుకోవాలండి. కలుపుకుంటే రెడీ అయిపోతుందండి. కలిపేసుకొని నిమ్మకాయ పిండుకుంటే నిమ్మకాయ కూడా పిండుకోవచ్చండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తిమీర కూడా వేసుకొని ఇంక ఇప్పుడు సర్వ్ చేసేసుకోవడమే. చాలా బాగుంటుందండి ఇది. తిన్న డైట్ చేయాలన్న వాళ్ళు తినచ్చు. ఎంత తిన్నా హెవీగా అనిపించదు, చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికి కాంబినేషన్గా అయితే మిర్చి అయితే చేశాను. చాలా బాగుందండి, వెరీ టేస్టీగా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చింది అనుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.